నమస్తే అండి. ఈరోజైతే సింపుల్గా ముస్లిమ్స్ పులావ్ చేద్దామండి. దబరా పెట్టుకున్నాం కదా స్టీల్ది, ఇందులో నూనె వేసుకుందాం. నేనైతే 1 కేజీ సోనా మసూరి బియ్యంతో చేస్తున్నానండి. సోనా మసూరి బియ్యం అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. నూనె అయితే కొద్దిగా వేడెక్కిందండి. చూడండి, హోల్ గరం మసాలా, యాలక్కాయలు, లవంగాలు, చెక్క, అనాస పువ్వు, స్టార్ పువ్వు అండి వేసుకుందాం. ఇవేంటంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి, ఇది వేసుకుంటేనే బాగుంటాయి. ఇవి కొద్దిగా ఏగాలండి నూనెలో, లైట్గా కొద్దిగా వేడెక్కితే సరిపోతాయి. మన ఉల్లిపాయలతోటి బాగా ఏగుతాయండి ఇవి. కేజీ బియ్యానికి ఉల్లిపాయలు అండి 3 అండి, సన్నగా తరుక్కున్నాను నిలువుగాని. ఉల్లిపాయలు కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి పలావు. ఉల్లిపాయలు అయితే బాగా ఎర్రగా ఏగాలండి, బ్రౌన్ కలర్లో ఏగాలి. మూత పెట్టుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టి పెడితే బాగా ఎగుతాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి ఉల్లిపాయలకి. చూడండి, ఇలా వేపుకోవాలండి. వేపుకుంటే పలావ్ రంగు కూడా వస్తుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, మనం ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2.5 చెంచాలండి. చూడండి, ఇలా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి ఈ పలావ్లో. అల్లం వెల్లుల్లి పేస్ట్ చూసారు కదా, ఇలా ఉండాలి. ఇది మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 కప్పు అల్లం అయితే, 2 కప్పుల అల్లం అయితే 1 కప్పు వెల్లుల్లిపాయలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసే తయారీ విధానం అలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఒక 6 పచ్చిమిరపకాయలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాలండి. వేగిన తర్వాత చూద్దాం. చూడండి, అల్లం వెల్లుల్లి ఏగిపోయింది. ఇప్పుడైతే మనం ఇందులోకి పుదీనా ఒక చిన్న కట్ట అండి, కొత్తిమీర అండి.
పుదీనా కొత్తిమీర కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. చూసారా, మనం నూనెలో ఏగగానే కొద్దిగా అవుతుంది. కొద్దిగా వేగిన తర్వాత చూసారా, ఇలా వేగితే సరిపోద్ది. కొద్దిగా ఇలా మెత్తబడిపోతే సరిపోద్దండి పుదీనా కొత్తిమీర. చూసారు కదా ఇలాగా. ఇప్పుడు ఇందులోకి మనం కేజీ తీసుకున్నాం కదండి, 1కి 1.5 నీళ్ళు వేసుకోవాలి. మా దగ్గర అయితే కొలతకి జగ్గు ఉంటుందండి, లీటర్న్నరది, దాంతో వేసుకుంటాను. ఉప్పు అయితే రుచికి తగినంత వేసుకుందాం, చూసుకొని వేసుకోవాలండి, సరిపడా వేసుకోవాలి, ఎక్కువ బాగుండదు ఉప్పు. ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఎసరు రానిద్దామండి, మరగాలి నీళ్ళు. ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయిందండి. మూత పెట్టుకొని మరగనిద్దాం నీళ్ళకి. చూడండి, ఎసరు మరగటం స్టార్ట్ అయింది. ఇప్పుడు మనం ఇందులోకి బియ్యం కడిగి శుభ్రంగా నానబెట్టుకొని ఉంచుకున్నానండి. అరగంట పైన నానబెట్టుకున్నాను. సోనా మసూరి కదా, కొద్దిగా ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. ఈ బియ్యం అయితే అన్నీ వేసేసుకున్నాను. ఇప్పుడు చూడండి, బియ్యం వేసుకున్నాను. మీకు బాస్మతి ఇష్టమైతే బాస్మతి తోటి వండుకోండి, అలాగే సేమ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మూత పెట్టుకుందాం. చూడండి, ఉడకటం అయితే మొదలైంది. ఇంకొద్దిగా ఉడకాలండి అన్నం. ఇంకొద్దిగా ఉడికిన తర్వాత దమ్ పెట్టుకుందాం. చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడు చూసారా, దగ్గర పడి ఇలా ఉడుకుతున్నప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలి. కింద ఒక మూత పెట్టుకొని స్టవ్ మీద దమ్ ఇచ్చుకుందామండి. సిమ్లో పెట్టుకొని ఒకసారి కలిపి పెడదామండి. కిందకి పైకి ఇలా చేసుకుంటే ఏదన్నా కొద్దిగా పచ్చి ఉన్నా కూడా మనకి బాగా ఉడికిపోద్ది. చూసారు కదా, పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఈ పలావు చల్లారే కొద్ది టేస్ట్ బాగుంటుందండి, టేస్ట్ ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. వేడి వేడి కన్నా చల్లారే కొద్ది టేస్ట్ ఉంటుంది. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. కొద్దిగా దమ్మించుకుందాం మూత పెట్టేసి.
చూడండి, పలావ్ అయితే దమ్ అయిపోయిందండి. మా సోనా మసూరి కదా, ఇలాగే ఉంటుందండి అన్నం. చూసారు కదా, ఉడికిపోయింది. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. ఇంతేనండి, చాలా సింపుల్గా ముస్లిం స్టైల్ బిర్యానీ, పలావ్ అండి, బిర్యానీ కాదు. చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.